లగచర్ల కేసు అయితే రోజుకొక మలుపు అయితే తిరుగుతుంది. నిందితులు రోజుకొక నిజాన్ని అయితే బయటికి చెబుతున్నారు. ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్ ఇద్దరు కూడా ప్రత్యక్షంగా ఉన్నారని, పది కోట్ల రూపాయలు కేసీఆర్ పంపించారని, కలెక్టర్ని హత్య చేయడానికి కూడా కుట్ర పన్నారని, దీనివల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంత చెడ్డ పేరు రావాలని ప్రయత్నించారని ఇప్పుడు నిందితులైతే చెప్పడం జరిగింది. లగచర్ల కేసులో రాష్ట్ర ప్రభుత్వం తొలిసారి అధికారికంగా మాజీ C M K C R, B R S working president K T R హస్తముందని పేర్కొంది. ఈ కేసును ఎదుర్కొనేందుకు కేసీఆర్ పది కోట్లు విడుదల చేశారని వెల్లడించింది. ఈ మేరకు హైకోర్టుకు వివరాలను, సాక్ష్యాలను అందజేసింది. కొడంగల్ కోర్టు చేసిన రిమాండ్ ఆదేశాలను కొట్టివేయాలంటూ లగచర్ల కేసులో ఏ వన్గా ఉన్న పట్నం నరేందర్ రెడ్డి దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ ధర్మాసనం గురువారం విచారణ కొనసాగించింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పబ్లిక్ ప్రాసిక్యూటర్ పల్లి నాగేశ్వరరావు వాదనలు వినిపించారు. భూసేకరణకు అడ్డుకోవడానికి మనం చేస్తున్న ప్రయత్నంలో ఏదైనా తప్పు జరిగినా ఏమీ కాదు, మన వెనుక పెద్దలు కేసీఆర్, కేటీఆర్ ఉన్నారు అంటూ ఈ కేసులో ఏ వన్గా ఉన్న పిటిషనర్ నరేందర్ రెడ్డి ఓ సమావేశంలో రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారు. విచారణ కోసం వచ్చిన కలెక్టర్, ఇతర అధికారులను హత్యకు నిందితులు కుట్రలు చేశారు. కలెక్టర్ వచ్చిన వెంటనే ఎలాంటి చర్చలు, సంభాషణలు జరగకముందే నిందితులు విరుచుకుపడ్డారు. హత్య చేయాలని ముందస్తు ప్రణాళిక ఉన్నందునే కలెక్టర్ రాగానే పెద్ద ఎత్తున దాడికి పాల్పడ్డారు. ఏ టూ సురేష్ గ్రామంలో స్థానికంగా ఉండలేదు. అతడు ఓ యూట్యూబర్, హైదరాబాద్లోనే ఉంటున్నాడు. నరేందర్ రెడ్డి పంపడం వల్లే సురేష్ అక్కడికి వెళ్ళాడు. భూసేకరణలో సురేష్ భూమి లేదు. హత్య కుట్రలో నరేష్ రెడ్డి నరేందర్ రెడ్డిది కీలక పాత్ర. నిందితులు కూడా తమ వెనక కేటీఆర్, కేసీఆర్ ఉన్నారని ధీమాగా చెప్పుకొచ్చారు అని కోర్టుకు వివరించారు. ఇప్పుడు ఇదే కనుక నిజమైతే ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్ కనుక కే వీళ్ళిద్దరి పైన కూడా కేసులు నమోదు చేయాలి. మరి ఇది ఈ కేసు ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి.